హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడైతే రసం చేశాను, అలాగే జావ అనమాట. ఆ తర్వాత చిక్కుడుకాయ తాలింపు, ఇంకా అన్నం అండి. ఆ మన డేలో ఇప్పుడు ఖచ్చితంగా అయితే ఈ జావ అయితే ఉంటుందన్నమాట. ఇంతకు ముందు అయితే కాఫీతో స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడైతే కాఫీ లేదు ఏమీ లేదండి, ఇంకా అన్ని పక్కన పెట్టేశాను. ఫస్ట్ హెల్త్ కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకా ఇలాగైతే నేను కాఫీలు టీలు తాగడం మానేశాను అనమాట. ఇంకా ఇక్కడేమో అన్నం అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి. మేము ముగ్గురం అయితే, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, నేనైతే డ్యూటీకి వెళ్తున్నాను అనమాట. రెడీ అయిపోయానండి డ్యూటీకి. ఇంకా అందరికైతే చిక్కుడుకాయ తాలింపు అలాగే రసము ఇవన్నీ అయితే పెట్టేసుకుంటున్నాము. అయితే ఇది ఈ వీడియో అయితే మొన్నటిదనమాట. నేను ఇంకా ఒక టూ డేస్ దాకా రెస్ట్ తీసుకున్నాను కదా, ఇంకా దానివల్ల ఏంటంటే వీడియోస్ కూడా ఏమంత షూట్ చేయలేదండి. అయితే నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఈ రోజులైతే పరమ దారుణంగా ఉన్నాయండి. సొంత వాళ్ళని కూడా నమ్మడానికి లేకుండా ఉన్నాయన్నమాట ఈ రోజులైతే. ఒకప్పుడు రోజులైతే బాగుండేది, కానీ ఇప్పుడు రోజులు ఏంటంటే నిజంగానే బ్రహ్మం గారు చెప్పారు కదా కాలజ్ఞానం ప్రకారం అలాగే జరుగుతుందనమాట. వాయు వరుసలో లేకుండా ఇంకా వైఫ్ని ఇంట్లో పెట్టుకొని అదర్ అదర్ పర్సన్ తోటి ఇంకా ఇదైపోవటము, ఇంకా ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. నేనైతే ఒకటే చెప్తానండి, బాధ్యత ఒక సంసారం అనేది చక్కగా ఉండాలంటే బాధ్యతగా ఫస్ట్ మగోడు ఉండాలన్నమాట. మగోడు బాధ్యతగా ఉంటే ఇంకా ఇల్లు మొత్తము చక్కబడుతుందండి. ఆ ఎందుకంటే ఇంకా మగోడు సంపాదించి ఇంట్లో పిల్లలు భార్య ఈ బాధ్యతలు ఉండేసి, నేను నిజం చెప్తున్నాను కదా, ఎవరికైనా కానీ ఒక బాధ్యత మీద కానీ వాడి ఆలోచన పడింది అంటే ఇంకా అదర్ యాక్టివిటీస్ అనేవి వాళ్ళ మైండ్లోకి రావని నేను అంటారనమాట. ఇంకా కనీసం అండి నేను ఒకటే చెప్తానండి, ఇప్పుడు పెళ్లి చేసుకుంటారు, పిల్లలు కంటారు. ఈ పెళ్లి పిల్లలు చేసుకున్న తర్వాత ఆ నెక్స్ట్ స్టెప్ ఏముండాలంటే ఇంకా ఏదైనా సొంత ఇల్లు లేకపోతే సొంత ఇల్లు కట్టుకోవాలి, లేదు అంటే ఆ పిల్లల పేరు మీద ఏదో ఒకటి దాచిపెట్టాలి ఎంతో కొంత, అది ఎట్లా చేయాలి, ఇవన్నీ కానీ ఉన్నాయంటే అండి అట్లాంటి వాళ్ళకి బాధ్యత ఉంది అని అనమాట. అలా కాకుండా కొంతమంది ఉంటారనమాట, ఆ ఏముందిలే పిల్లలకి ఇంట్లో వాళ్ళు సంపాదించారు ఉందిలే అవన్నీ. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంపాదించే వాళ్ళు ఎందుకు సంపాదిస్తారండి, వాళ్ళ పిల్లల కోసం ఎవరి బాధ్యత వాళ్ళు చూసుకుంటారనమాట. ఎవరు ఎవరైనా కానీ ఎవరి బిడ్డల్ని వాళ్ళు చూసుకోవాలి. ఆ వాళ్ళు చూస్తారులే, ఈ రోజుల్లో ఎవరు చూస్తారండి, ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు చూసుకునే లేక అయిపోతుంది అనమాట. ఇంకా అలాగా ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళందరూ ఎలాగంటే వీళ్ళు ఏంటంటే బయటవన్నీ మెయింటైన్ చేస్తూ ఆ ఇవన్నీ సాకులు అనమాట, కుంటి సాకులు అనమాట. అంటే మళ్ళీ వీళ్ళ డబ్బు పిల్లలకి తర్వాత ఇంట్లో ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని చెప్పని ఇవన్నీ కుంటి సాకులు అనమాట. ఇంకా అలాగా బాధ్యత గల వాళ్ళు అయితే ఒకరి మీద డిపెండ్ అవ్వరండి ఎప్పటికి కూడా. నేనైతే అదే చెప్తాను. ఆ ఇంక ఇటువంటి ఈ లేక ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే అసలు బలే బరి తెగించినట్టున్నారనమాట జనాలు అయితే. చాలా మంది అయితే ఆ ఒక ఆడది కూడా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవటము, మగోడు కూడా ఇంట్లో పెళ్ళాం పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళడము, ఇలా ఉన్నాయన్నమాట. ఎన్ని చూస్తున్నామంటే అసలు చూస్తుంటేనే అసలు భయంకరంగా ఉన్నాయంటే కొంతమంది అయితే ఎంత తెగిస్తున్నారంటే పిల్లల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు అనమాట. వాళ్ళ సుఖాల కోసం అండి. ఎన్ని రోజులు ఉంటాయండి సుఖాలు అనేవి? కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఆ సుఖాల తర్వాత వచ్చే కష్టాలు ఉంటాయి చూడండి, అవి ఎదుర్కోవడం తరం కాదనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా ఇక్కడేమో పిల్లలైతే పానీపూరి కావాలంటే ఇంకా సరే అని చెప్పని తీసుకెళ్తున్నాను. మా వాడే మసాలా పూరితో కుస్తీ పడుతున్నాడు, వీడేం పానీపూరితో కుస్తీ పడుతున్నాడు. ఇంకా తినేసి అయితే వచ్చేసామన్నమాట. బయట అయితే అండి మేము వెళ్ళింది సెవెన్కి అనమాట. ఎంత చల్లగా ఉందంటే భయంకరంగా చల్లగా ఉందన్నమాట వాతావరణము, చాలా చలిగాలి. ఆ ఇంకా ఇక్కడ ఇద్దండి పిల్లలకైతే స్వెటర్లు అవన్నీ వేసుకొని తినేసి వచ్చేసాము. ఇంకా తర్వాత నైట్కేమో ఇది ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదండి, వీటినైతే జస్ట్ అలాగా స్మెల్ వస్తుంది కదా అని చెప్పని ఇంకా అలా పెట్టేసి ఇంకా వాటిని అయితే ఆయిల్ అయితే ఇలా వేయించేసాను అనమాట. ఇంకా అలాగండి బాధ్యత గల వాళ్ళు, బాధ్యత గల బాధ్యత అనేది కానీ ఉందంటే ఇంకా సంసారాలు అనేవి బాగుపడతాయి అన్నమాట. బాధ్యత లేకే ఇలాగ మరి బరిదెగించి ఊరి మీద పడి తిరుగుతున్నారండి చాలా మంది మగోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. ఆడ అంటే ఆడ మగవాళ్ళకనే కాదు ఆడవాళ్ళకి కూడా బాధ్యత ఉందంటే ఇంకా సంసారం అనేది ఆ చక్కగా ఉంటుందన్నమాట. ఇంకా బాధ్యతలు లేకే చాలా వరకు అయితే చిన్న భిన్నం అయిపోతున్నాయండి ఫ్యామిలీస్ అనేవి. ఇంకా అలాగా ఇంకా ఇక్కడ ఏమంటే నేను ఎగ్ ఉంది కదండి, ఎగ్ అయితే ఒక త్రీ ఎగ్స్ అయితే వేసాను. అదేంటోనండి ఎగ్స్ అయితే ఈసారి బాగా రాలేదు, బూజు వచ్చేస్తున్నాయి. కొన్ని ఎగ్స్ ఏం బాగున్నాయి, కొన్ని ఎగ్స్ ఏం బాగాలేవన్నమాట. నేను అప్పటికి రెండు డజన్లు తెచ్చాను. నా రెండు డజన్లు నాకు సగం వరకు అయితే ఎగ్స్ అంత అనిపించలేదు. ఇంకా ఈసారి ఏంటంటే ఒక డజన్ మాత్రమే ఎగ్స్ తెచ్చుకుందాంలే అనుకుంటున్నాను. ఎందుకనేనంటే అసలుకి ఏవి తినాలన్నా కానీ ఏమి బాగానే ఉండట్లేదు అనమాట అసలుకి. ఇంకా ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే ఫస్ట్ ఆనియన్స్ వేసేసి ఇంకా ఎగ్స్ అయితే ఇలా వేయించేసుకుంటున్నాను. దీంట్లో లైట్గా అయితే ఉప్పు వేసాను అనమాట. ఇంకా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆ రైస్ అయితే ఉడకబెట్టేసుకున్నాను కదా, ఆ రైస్ కూడా అయితే వేసుకున్నాను. ఇదేంటంటే నైట్కి అనమాట మా ఫుడ్. మేము టిఫిన్ చేస్తాం కదా, ఇంక ఈసారి టిఫిన్ చేయలేదు నేను. ఆ టిఫిన్కి కూడా అన్నీ అయిపోయాయండి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా రైస్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకొని వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా. దీంట్లో కారం కూడా ఎక్కువ కూడా వేయను అనమాట.
ఎందుకంటే పిల్లలిద్దరు తినాలి కదా, కొంచెం కారం ఉన్నా కానీ తినరు. పెద్దోడు తింటాడు కానీ చిన్న బాబు తినడు అనమాట. అందువల్ల నేను ఇంకా దీంట్లో అయితే కారం కూడా ఏమంతగా యాడ్ చేయట్లేదు అనమాట. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. నేనేమో పచ్చిమిర్చి తిన్నాను, మా లక్కీ అయితే వాడు నేను తింటున్నాను కదా అని చెప్పి నేను అవి అవి సన్నగానే ఉన్నాయి కానండి పచ్చిమిర్చి భలే కారం ఉన్నాయన్నమాట, భలే ఘాటున్నాయి. అసలు వాటిని చూస్తే అంత కారం ఉండవు అనిపిస్తుంది, కానీ అస్సలు భయంకరమైన కారం అండి. మా వాడు తినేసి మా ఒక చెమ్ము నీళ్ళు అయితే నీళ్లు తాగాడు అనమాట. చూడండి పచ్చిమిర్చి మరి ఇవి ఏమంత కారం ఉంటాయిలే అనిపించినట్టున్నాయి, కానీ భలే కారం ఉన్నాయండి ఇవైతే. ఇంకా ఇక్కడైతే నేను గరం మసాలా అయితే వేసాను. గరం మసాలా అంటే గుర్తొచ్చింది, గరం మసాలా ప్యాకెట్ మీద టెన్ రూపీస్ ఆఫర్ అని ఇచ్చారు. నా తెలివి తెల్లగడ్డలు అమ్మినట్టే ఉందంటారు కదా, నేనేంటంటే రెండు ఓహో టెన్ రూపీస్కి ఇస్తున్నారా అని చెప్పనేసి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. ట్వంటీ రూపీస్కి టూ ప్యాకెట్స్ వస్తాయి, టూ కాదు టెన్ రూపీసే కదా, ఇంకో ప్యాకెట్ కూడా తీసుకుందాం అనుకున్నాను అనమాట. తీరా చూస్తే టెన్ రూపీస్ ఆఫ్ అండి అది. నేను అదంతా గమనించకుండా టెన్ రూపీసేలే అని చెప్పని తెచ్చుకున్నాను. ఇంకా నవ్వుకున్నాను అనమాట తర్వాత నాకు నేనే. ఇంకా ఇక్కడేమో తర్వాత నేనేంటంటే ఒక ప్యాకెట్ చాలే అంటే ఇంకా forty three rupees fifty three rupees forty three రూపీస్కి అనమాట. అలా టెన్ రూపీస్ ఆఫ్ అండి. ఇంకొంకోటి వద్దులేండి, ఇంకా అదొకటి చాలులే అని చెప్పనేసి ఇంకా నేనైతే అదొకటి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా దాన్ని అయితే గరం మసాలా దీంట్లో ధనియాల పొడి ఇవన్నీ వేసాను, చాలా బాగుందండి. ఇదైతే నిన్నటిదనమాట. నిన్న కొంచెం ఇలాగా షూట్ చేశానండి, ఓపిక లేదు అసలు, పనులు చేయాలన్నా కానీ అస్సలు ఓపిక లేదనమాట నాకు. కొంచెం కొంచెం బెటర్ దానండి. నేను ఇంకోటి కూడా చెప్దాం అనుకుంటున్నాను. నిన్న నేనేంటంటే మేము డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇంకా నా బస్ మిస్ అయింది, ఆటోలో వెళ్తున్నామండి. నిజంగానండి కష్టాలన్నీ ఆడవాళ్ళకే వస్తాయండి. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు మగవాళ్ళు అయితేనండి ఇంకా వాళ్ళ జాబ్కి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంక ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ క్యారేజ్ అన్నీ కట్టించేస్తారు, వాళ్ళు ఏ టెన్షన్ లేని లైఫ్ అండి. అదే మాట్లాడుకున్నాము, ఒక టీచర్ అనమాట, ఆమెకి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది, అదే అనుకున్నాము. ఇప్పుడు ఇంట్లో పిల్లలు అన్నం తినకపోయినా కానీ లేడీసే పట్టించుకోవాలి. ఇంకా ఇంట్లో అత్త మామ కానీ ఇంకా ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ బాధ్యత కూడా ఇంట్లో ఉన్న లేడీసే పట్టించుకోవాలి. అదే ఒక మగోడు అనుకోండి, ఇంకా ఫుడ్ ఏదో ఒక క్యారేజ్ పెడతారా, వెళ్తాడు పనికి వెళ్తాడు, టెన్షన్ లేని లైఫ్ అనమాట. టెన్షన్స్ ఉంటాయి, ఎందు ఏంటంటే ఇంకా ఇంట్లో వాళ్ళు అవి తెమ్మండి ఇవి తెండి అన్నప్పుడు ఒక్కోసారి ఎప్పుడు డబ్బులు లేనప్పుడు, డబ్బులు సరిపోకపోతేనో ఇలాంటప్పుడు టెన్షన్స్ ఉంటాయి. కానీ ఎక్కువ టెన్షన్స్ అయితే నేనైతే లేడీస్కే ఉంటాయని అంటానండి. ఎందుకంటే ప్రతి బాధ్యత లేడీసే పట్టించుకోవాలి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే పట్టించుకోవాలి. అది కాకుండా ఆడవాళ్ళకి ఏంటంటే డెలివరీలు అయిన తర్వాత అప్పుడండి వాళ్ళకున్న జబ్బులన్నీ బయటపడతాయి. ఒక డెలివరీ అయ్యి కొంచెం పిల్లలు పెద్దోళ్ళే ఒక ఏజ్కి వస్తారు కదండి, ఫార్టీ ప్లస్లోకి అలా వెళ్ళిపోయినప్పుడైతే నిజంగా ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయంటే లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని లేడీస్కే వస్తాయండి. అయితే ఆ టీచర్ కంట పాపము అంతకుముందు కూడా ఆమె బ్యాక్ పెయిన్ అనేది, కానీ ఆ ఇప్పుడు ఏంటంటే ఆమెకి బ్యాక్ పెయిన్ అంటే ఆ ఆ వెన్నెముకలో అంటే ఒక వెయిన్, ఒక నరం అనేది వెన్నెముకలో ఆ ఇరుక్కుందంట. అంటే వెన్నెముకలోకి వెళ్ళిపోయిందంట ఎముకల మధ్యలోకి. ఇంకా ఆమె పాపము ఆమెకైతే రైట్ సైడ్ చెయ్యి అయితే అసలు లేయట్లేదు అనమాట పాపము. అసలు తల కూడా తిప్పలేకపోయిందండి. ఇంత నరకం అంటే అంత నరకము. ఆ ఇంకా ఆమె ఆల్మోస్ట్ ఆల్ అండి అప్పటికి వాకింగ్ చేస్తుందంట. తర్వాత వచ్చి అన్ని కాల్షియానికి సంబంధించిన రాగి జావలు కానీ, రాగి దోశలు కానీ అన్నీ తింటారంట పాపము. అంటుంది, ఎన్ని తిన్నా కానీ వచ్చే జబ్బులు వస్తానే ఉంటాయమ్మా అంటా ఉందనమాట. ఇంకా అలా ఉందండి సిచ్యువేషన్ అయితే. పాపము నరకం అనుభవిస్తుంది ఆ మనిషి. ఇంకా వెళ్ళేసి కాల్షియం టాబ్లెట్స్ అని, ఆ తర్వాత వచ్చి ఇంకా ఏవో పెయిన్స్ టాబ్లెట్స్, ఇంకా అవన్నీ అది ఎప్పటికి తగ్గుతుందో ఏమో పాపము. ఇంకా వాకింగ్ చేస్తుంది, తల అయితే అసలు తిప్పలేకపోతుంది. చెయ్యి కూడా అండి, రైట్ సైడ్ హ్యాండ్ కూడా పాపం పైకి కూడా ఎత్తలేకపోతుంది. ఇంకా ఆమె టీచర్ అంటే ఆమె బోర్డు మీద కూడా పిల్లలకి రాసి చూపించాలి కదా, ఎంత నరకం అనుభవిస్తుందో కదా అనుకున్నాను నేనైతే. ఇంకా అలాగా లేడీస్కి అయితే Problems అండి ఎలా ఉంటాయంటే అంత భయంకరంగా ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని Problems అన్నీ లేడీస్కే వస్తాయి. ఇంకా అలా ఉందండి సిచ్యువేషన్ అయితే. ఇంకా ఇక్కడైతే నేను బట్టలు అవన్నీ మడతేసాను, నిదానంగానే పని చేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చి నైట్కి అయితే మేము దోశలు అయితే పోసానండి. అంట్లు కూడా చాలా ఉన్నాయి అనమాట. ఇంకా అంట్లు కూడా అయితే తోమేశాను అనమాట. తర్వాత ఎగ్స్ అని చెప్పాను కదా, ఈరోజు మార్నింగ్ అయితే, నిన్న మార్నింగ్ అయితే ఎగ్స్కు మూడు ఉన్నాయి. ఇంకా మూడు ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి ఆ రసమన్నంలో అలాగే పెట్టేశాను అనమాట. ఆమ్లెట్ వేద్దాం అనుకున్నా కానీ టైం సరిపోక ఇంకా రసము అలాగే ఎగ్ అయితే తీసుకెళ్ళిపోయాను నేను. వాళ్ళ పిల్లలిద్దరికి, నాకు మూడు ఎగ్స్. ఇంకా నేనేమో ఆ షాప్లో ఆ ఎగ్స్ అయితే తీసుకోకూడదు అనుకున్నాను. కల్తీ ఫుడ్ కూడా కల్తీ ఫుడ్డేనండి, ఏం చేద్దాం అసలు రోజులైతే అస్సలు బాగలేవు. ఇంకా తర్వాత నేనేంటంటే నెల్లూరు షాపింగ్కి వెళ్దాము అనుకుంటున్నాను. ఒకవేళ వెళ్తే ఇంకా అవి కూడా మీకు మీతో షేర్ చేసుకుంటానండి. నెల్లూరు షాపింగ్ అంటే ఇంకా సాటర్డే రోజు అలాగా వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ మడతేశారండి. ఈ పిల్లలైతే టీవీ చూసుకుంటూ ఉన్నారు. ఇంకా టీవీ అయిపోయిన తర్వాత హోంవర్క్ ఇవన్నీ రాసేసుకుంటారు. ఇంకా నా పనులు అయితే యాజ్ యూజువల్గా ఇంకా ఇల్లు చిమ్ముకోవాలి. ఇంకా అలాగే ఇంకా పిల్లల్ని పడుకోబెట్టుకునేదాకా నాకైతే అరుపులు అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా అలాగండి, ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా అలాగే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ అండి, పిల్లల కోసం సపోర్ట్ చేయండి. కొంచెం కాదు చాలానే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకొంచెం ముందుకు మూవ్ ఆన్ అయిపోతాను. ఇదేనండి నా లాగు. Thank you so much అండి.